నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఆత్మ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఆత్మ చైర్మన్గా గడుపు సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జా పటేల్, కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి నాతో పాటు మా ఇన్ఛార్జ్ రాంభూపాల్ అన్న, అదేవిధంగా మా పిసిసి జనరల్ సెక్రటరీ అన్న, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లు, మాజీ మున్సిపల్ చైర్మన్, డైరెక్టర్లు, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మీడియా మిత్రులు, వచ్చినటువంటి అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఇంకోసారి నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన వాళ్ళకి సముచితమైన స్థానం కల్పిస్తాం అని అనడానికి ఈ రోజు ప్రమాణ స్వీకారం. ఆ రోజుల్లో మార్కెట్ కమిటీ చైర్మన్గా భూషణ్ గారిని, మరి ఈ రోజుల్లో ఆతమగారి చైర్మన్గా తోడు సత్యం గారిని మనం చేయించడం అనేది జరిగింది. వాస్తవంగా అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతూ పోతారు, కానీ నేను అనేది ఒకటే, ఎప్పుడైనా పార్టీకి విధేయులుగా ఉంటూ, ఎవరి దగ్గర అయితే పనిచేస్తాం వాళ్ళకి విధేయులుగా ఉంటూ మనం నిరంతరం కూడా పార్టీ బలోపేతం కృషి చేసినప్పుడు నూటికి నూరు శాతం ఈ అంశాలలో ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్ ఉంటుంది. మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇన్ఛార్జ్ మంత్రులు గారు.